శ్రీ విఘ్నేశ్వర నాగేంద్ర సేవా సమితి (న్యూ స్టార్ ఫ్రెండ్స్ సర్కిల్) కొత్తపేట విజయవాడ వన్ వారి ఆధ్వర్యంలో వినాయక చవితి పద్దెనిమిదవ వార్షికోత్సవం నిర్వహించుకోవడం ఎంతో అభినందనీయమని నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి అన్నారు. రెండు వందల ఒక్క మంది భక్తులతో కుంకుమ పూజ కార్యక్రమం నిర్వాహకులు పొట్నూరు సునీల్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ దుర్గారావు, మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, నగరాల కార్పొరేషన్ డెవలప్మెంట్ చైర్మన్ మరుపిల్ల తిరుమలేష్, కార్పొరేటర్ మాదే అప్పాజీ, యాభై రెండవ డివిజన్ ఇన్ఛార్జ్ తంగెళ్ల రాము, ప్రముఖ న్యాయవాది మరుపిల్ల నాగ సృజన హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పూజలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పూజా సామాగ్రి మరియు చీర, జాకెట్ అనంతరం అన్నప్రసాద వితరణ చేయడం అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కమిటీ వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ వినాయకుడి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలిపారు. విశిష్ట అతిథులుగా పాల్గొన్న స్వామివారిని దర్శించుకున్న వారు పోతిన రాము, మరుపిళ్ళ ఎల్లాజీ, రాంపిళ్ళ వాసు, పోతిన వరప్రకాష్, కొరగంజి భాస్కర్రావు, పొట్నూరి శివ ప్రసన్న, తాతపూడి చందు, నాగోతి గురు, తమ్మిన విజయ్, సాడి అశోక్ రెడ్డి, పోతిన అనిల్, బంకా శేఖర్, గర్రే నరసింహరావు తదితరులు పాల్గొన్నారు. కమిటీ సభ్యులు వల్లెం రామకృష్ణ, ఇమ్మది ఉదయ్, మండెం సంతోష్, సూరకత్తుల రమేష్, నక్కా సుబ్బారావు, బుద్ధవరపు ప్రభు, యేసు, దుక్కా అశోక్, పవన్, రాజేష్, రాంబాబు, అఖిల్, నిఖిల్, శ్యామ్, చింటూ, ప్రభాకర్, లక్కీ, రాజు, దుర్గారావు, సాయి, కిరణ్, ఈశ్వర్, సంపత్, నాగు, వెంకటేష్, సిద్ధు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రత్యర్థం నాగరి గోత్రోద్భవస్య దుర్గారాణం దేశ ధర్మదేశ దేశ లక్ష్మీనామ దేశ సాగుడు భోగుల గోత్రోద్భవస్య రాజేష్ నామ దేశ శ్రావణి నామ దేశ సాగుడుంబానాం ఆయుష్య ప్రత్యర్థం మార్కండేయ గోత్రోద్భవస్య వెంకట భగవ వెంకట దుర్గానామ దేశ.
విఘ్నేశ్వర నాగేంద్ర సేవా సమితి వారు పద్దెనిమిదవ సంవత్సరం వార్షికోత్సవం గణపతి నవరాత్రులు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఏదైతే మన మల్లికార్జునపేటలోన పైన కొండ మీద ఒక రెండు వందల మంది మహిళలు ఈరోజు కుంకుమ పూజ అన్నది జరుపుకోవటం జరుగుతుంది. చాలా వైభవంగా ఈరోజు గణపతి శరన్నవరాత్రులు నిర్వహించడమే గాని, అలాగే మహిళల చేత ముత్తైదువులందరి చేత ఒక రెండు వందల మందితోటి ఈరోజు కుంకుమ పూజ నిర్వహించటం గాని చాలా వైభవంగా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించటం జరుగుతుంది. ఏదైతే ఈ విఘ్నేశ్వర నాగేంద్ర సేవా సమితిలోన ఈరోజు సభ్యులందరూ పొట్నూరు సునీల్ ఆధ్వర్యంలోన గత పద్దెనిమిదేళ్లుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇక ముందు ముందు సంవత్సరాల్లో ఇంకా వైభవంగా గణపతి శరన్నవరాత్రులు నిర్వహించటమే గాని ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ విఘ్నేశ్వర నాగేంద్ర సేవా సమితి ద్వారా జరగాలని, ఏదైతే ఈ కార్యక్రమంలోన ఈరోజు సభ్యులందరూ పాల్గొన్నారో అందరికీ ఆ విఘ్నేశ్వరుడు ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి వాళ్ళ కుటుంబాలు చల్లగా ఉండే విధంగా ఆ గణపతి ఎల్లవెల్లలా కుటుంబాలను కాపాడాలని కోరుకుంటూ, ఇంకా మునుముందు కాలంలోన ఇంకా మంచి కార్యక్రమాలు, ఎన్నో మంచి కార్యక్రమాలు ఈ విఘ్నేశ్వర నాగేంద్ర సేవా సమితి వాళ్ళ ఆధ్వర్యంలో జరగాలని కోరుకుంటూ ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలి.
నాగసృజన మరుపిళ్ళ. ఈరోజు ఇక్కడ విఘ్నేశ్వర సేవా సం నాగేంద్ర సేవా సమితి వారు చాలా అంగరంగ వైభవంగా, చాలా ఘనంగా నా వినాయక చవితి చేసి శరన్నవరాత్రులు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఈ రోజు ఈ ఉత్సవాల్లో పాలు పంచుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. మన హిందువులకు చాలా పండుగలు ఉన్నప్పటికీ వినాయక చవితి చాలా విశిష్టత, చాలా ప్రత్యేకత అయింది. భాద్రపద శుద్ధ చవితి రోజు మనం వినాయక చవితి నిర్వహించుకొని తొమ్మిది రోజులు శరన్నవర నవరాత్రులు ఆయన్ని ఆరాధించి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. ఈ విధంగా వినాయక చవితి భాద్రపద శుద్ధ చవితి నాడు నిర్వహించుకుంటే ఆ సంవత్సరం అంతా ఆ విఘ్నేశ్వర ఆశీస్సులతో ఆ సంవత్సరం అంతా విజయవంతంగా గడుస్తుందని మన విశ్వాసం. అలాగే ఏ పని ప్రారంభించేటప్పుడైనా వినాయకుడిని పూజించి ఆ పని ప్రారంభిస్తే అందులో విజయవంతంగా ఆటంకాలు లేకుండా పూర్తవుద్ది అనేది మన నమ్మకం. ఈ రోజు ఈ విఘ్నేశ్వర సేవా సమితి, విఘ్నేశ్వర నాగేంద్ర సేవా సమితి వాళ్ళు గత పద్దెనిమిది ఏళ్లగా నిరంతరం ఈ కార్యక్రమాన్ని, ఈ వినాయక చవితి ఉత్సవాల్ని చాలా ఘనంగా నిర్వహిస్తూ భక్తులందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి సమాజంలో స్నేహభావం, సేవాభావాన్ని పెంచడం చాలా గొప్ప విషయం. ఈ రోజు నూట రెండు వందల మంది కుటుంబాలతో అందరూ ఒక ఒక దగ్గర చేరి కుంకుమ పూజ చేస్తున్న ఈ కార్యక్రమం చాలా ఆధ్యాత్మికత సంతరించుకుంది. ఇలాంటి సందర్భంలో నన్ను ఇక్కడికి పిలిచినందుకు, నేను ఇందులో పాల్పంచుకున్నందుకు అందరికీ ఈ విఘ్నేశ్వరుని ఆశీర్వాదాలు, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలతో అందరూ ఉండాలని, అందులో నేను ఉండాలని దీన్ని ఇంత ఘనంగా చేస్తున్న పొట్నూరు సునీలు మరియు కమిటీ మెంబర్స్ కి నా అభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారం.
సమితి న్యూ స్టార్ ఫ్రెండ్స్ సర్కిల్ పద్దెనిమిదవ వార్షికోత్సవంలో భాగంగా ఈరోజు దాదాపు రెండు వందల మంది భక్తులతో కుంకుమ పూజ నిర్వహించడం జరిగింది. అలాగే కుంకుమ పూజ అనంతరం వాళ్ళకి భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి వార్షికోత్సవం మరెన్నో జరుపుకోవాలని దేవుడు ఆశీస్సులు ఉండాలని అందరూ కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి పాల్గొన్న మన వెస్ట్ ఏసీపీ దుర్గారావు గారికి, అలాగే మన మాజీ మంత్రులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, అలాగే మేయర్ నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారికి, అలాగే ఈ వార్డు ఇన్ఛార్జ్ తంగెళ్ల రామచంద్రరావు గారికి, అలాగే నగరాల కార్పొరేషన్ చైర్మన్ మరుపిళ్ల తిరుమలరాజు గారికి, ప్రముఖ న్యాయవాది మరుపిళ్ల నాగ సుజనా గారికి, మరుపిల్లి అల్లాజీ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా.
Like, subscribe and press the bell icon for new updates.